Hi guys, welcome back to Umasri vlogs. మేమైతే ఈరోజు తిరుపతి బయలుదేరుతున్నాము. హాయ్.
అండ్ అలాగే ఈరోజు నా బర్త్డే అనమాట. సో నా బర్త్డే రోజు అయితే తిరుపతి బయలుదేరుతున్నాం. యాక్చువల్గా నేను నా బర్త్డే రోజు తిరుపతిలో ఉండాలని చెప్పేసి మా వారు ప్లాన్ చేశారు, బట్ అవ్వలేదన్నమాట. సో ఇంకా తిరుపతి బయలుదేరే ముందు మా అమ్మ వాళ్ళందరికీ కూడా పసుపు కుంకాలు ఇచ్చుకొని ఇంకా మేమైతే బయలుదేరుతాము.
దీక్షితు ఈసారి బాగా తీయు, మళ్ళీ గుండె అయిపోతే తెలియలేము.
ఎక్కడికి వెళ్తున్నాము?
ఎక్కడికి వెళ్తున్నా?
మధ్యాహ్నం భోజనాల కోసం అయితే అన్నవరం దగ్గరలో ఉన్న చిన్న గుడి దగ్గర అయితే ఆగాము.
హాయ్ హాయ్.
ఇక్కడ టెంపుల్ చాలా ప్రశాంతంగా ఉంది. ఇక్కడైతే మేము అన్నవరం దగ్గరలో ఆగామన్నమాట, భోజనాలు అవి చేద్దామని చెప్పి. ఇక్కడ మనకి అన్నవరం కిందన మనకి కడుతున్నారు కదా టెంపుల్, కొత్తగా కన్స్ట్రక్షన్ అనేది అవుతుంది. ఇక్కడ ఓన్లీ ప్రసాదాలు అనేవి ఇస్తున్నారు, పైనే కాకుండా ఇక్కడ కూడా టెంపుల్ అనేది కన్స్ట్రక్షన్ అవుతుంది. సో ఇక్కడ భోజనాలు అవి చేద్దామని చెప్పేసి ఆగామన్నమాట. చూసారా, మొత్తం కన్స్ట్రక్షన్ అయితే అవుతుంది. నెక్స్ట్ టైం వచ్చేసరికి మేబీ ఇక్కడ టెంపుల్ అనేది అన్ని కట్టేసి ఉంచుతారేమో మేబీ. ఫస్ట్ అయితే భోజనాలు అనేవి చేసేద్దాం. ఇక్కడ ఇంకా వాటర్ ప్లాంట్ కూడా ఉన్నాయి, చాలా బాగా కట్టారు మొత్తం అంతానా.
ఇక మేము ఇంటి దగ్గర బయలుదేరే ముందే లంచ్లోకి బిర్యానీ అండ్ అలాగే బంగాళదుంప మునక్కాయ కర్రీ అయితే చేసుకొని వచ్చేసాం అనమాట, రెండు పూటలకు కూడా. సో మధ్యాహ్నం ఇంకా అదే భోంచేసేసాము. ఇక అందరూ భోంచేసేసాక ఎంతో ఫేమస్ అయిన అన్నవరం ప్రసాదం అనేది తీసుకోవడానికి వెళ్తున్నాము.
శ్రీవారి ప్రసాదం. ఇదేంటి బంగీ ప్రసాదమా? ఓపెన్ చెయ్యి.
ఉమ్, ఆ, ఉమ్, ఉమ్, ఒకలాగా ఉంటుంది మైసూర్ ముక్కలా ఉంటుంది.
మైసూరు ముక్కలా ఉంది. ఈడితో తీసుకుంటా.
ఉహు, అదే.
ఇది వంద గ్రాములండి.
చిన్న టేస్ట్ చూడు, బాగుంటే తీసుకుందాం, లేదంటే ఇంకొద్దు.
అటు నుంచి వచ్చి తీసుకొచ్చింది, చాలా టైం పట్టదు కదా.
తీసుకోవచ్చు ఎంత ఎంత?
మైసూరు ముక్కలే ఉంది, బాగుంది.
స్వామివారి బంగీ ప్రసాదం అంట ఇది.
పెద్ద ముక్క ఉంటే తీయవలసింది.
స్వామివారి బంగీ ప్రసాదం మీలో ఎవరైనా ట్రై చేస్తుంటే కమెంట్ చేయండి. ప్రసాదం అయితే చాలా బాగుంది. నేను ఎప్పుడూ ట్రై చేయలేదు, ఎప్పుడు అన్నవరం రవ్వ ప్రసాదమే తినేదాన్ని.
రాజమండ్రి.
ఇది ఫుల్గా ఉందిలే.
ఫుల్గానే ఉంది.
ఇంకా రాజమండ్రి క్రాస్ అయ్యాక విజయవాడలోని సుధీర్ కేటీ జ్యువెలరీ షాప్ అనేది ఉంటుంది. నేను ఎక్కువగా మోస్ట్లీ ఆన్లైన్లోని ఈ జ్యువెలరీ షాప్లోనే పర్చేస్ చేస్తాను. సో అలా అయితే వెళ్ళి కొంచెం జ్యువెలరీ అనేది పర్చేస్ చేశాను అనమాట. సో ఇంకా నైట్ అయిపోయింది కదండి, ఇంకా లాంగ్ జర్నీ తిరుపతి వరకు కూడా మేము అలా జర్నీ చేస్తూనే ఉండాలి కదా. సో సాంగ్స్ వేసుకొని నేను మా వారు అలా చక్కగా పాడుకుంటూ అలా వెళ్ళిపోతున్నాము. ఇంకా తనకి టైంపాస్గా అలా మనం కూడా కంపెనీ ఇచ్చినట్టుగా ఉంటుంది కదా. సో మధ్యలో కూడా టీ బ్రేక్ అయితే ఆగిపోయాము. ఇంకా నిద్ర వచ్చేస్తూ ఉంటుంది కదా నైట్ టైము, సో అందుకని టీకి అయితే ఆగాము. ఇంకా టీకి ఆగేసి ఇంకా మాకైతే ఒక హండ్రెడ్ కిలోమీటర్స్ ఉంటుంది తిరుపతి. ఇంకా తిరుపతి అయితే చేరుకున్నాం అనమాట. తెల్లవారు ఫోర్ ఓ క్లాక్ వచ్చేసాము. ఫైనల్గా తిరుపతి అయితే వచ్చేసాం అనమాట. సో మేమైతే వైజాగ్ టు తిరుపతి మా ట్రిప్ అయితే ఇలా జరిగింది. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. Bye bye.